Shiva Surabhi Vasundhara ఇంటికి పార్టీకి వెళ్తారు. చందు సురభికి గిఫ్ట్ ఇస్తాడు. కాని సురభి రిజెక్ట్ చేస్తుంది. వసుంధర ఆ గిఫ్ట్ సురభి ఇంటికి పంపిస్తాను అని చెప్తుంది. నేను పర్సనల్గా వచ్చి మీ అమ్మకి ఈ గిఫ్ట్ ఇవ్వటమే కాదు, నీ మనసు దారి తప్పుతుంది. శివ నీకు కరెక్ట్ కాదు. వెంటనే అతనిని ఇంట్లో నుంచి పంపించేయమని మీ అమ్మకి చెప్తాను అని సురభితో అన్నది వసుంధర. వసుంధర చెప్పింది విని చందు మొహం వెలిగిపోయింది. సురభి ఫ్యామిలీ చాలా పూర్. సో నేను సురభిని మ్యారేజ్ చేసుకుంటాను అంటే బహుశా తన పేరెంట్స్ ఆనందంతో పిచ్చివాళ్ళవుతారు. నేను సురభిని నా వైపుకు తిప్పుకుంటే చాలు అనుకున్నాడు అతను. సారీ సురభి, ఇంతకుముందు నీతో రాంగ్గా బిహేవ్ చేశాను అన్నాడు చందు. It's okay అన్నది సురభి. పద సురభి, కింద షాప్స్ చూద్దాం, అక్కడ యాంటిక్ పీసెస్ చాలా బావుంటాయి అని సురభిని కింద ఫ్లోర్కి తీసుకుని వెళ్ళింది వసుంధర. ఆమె వెనుకే శివ, చందు, మోహన్లు వచ్చారు. సురభి, ఈ ఆర్నమెంట్స్ చూడు, నీ డిజైన్స్కి ఏమైనా యూజ్ అవుతాయేమో అని ఒక్కొక్కటిగా సురభికి చూపిస్తుంది వసుంధర. ఆమె ఆ వస్తువుల్ని ఇంట్రెస్ట్గా చూస్తుంది. చందు శివ వైపు ఓరగా చూస్తూ, సురభి, ఈ బ్యాంగిల్స్ చూడు ఎలా ఉన్నాయి, చాలా పురాతనమైనవి, ప్యూర్ గోల్డ్తో డిజైన్ చేశారు. నీకోసమే తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇవి నీ హ్యాండ్స్కి చాలా బావుంటాయి అన్నాడు. సురభి ఆ బ్యాంగిల్స్ వైపు తదేకంగా చూస్తూ వాటి డిజైన్ని అంచనా వేస్తుంది. అదే సమయంలో శివ కూడా వాటిని చూశాడు. శివ, నేను ఈ గాజులు సురభి కోసం కొనాలి అనుకుంటున్నాను, విత్ your permission అని వెటకారంగా అన్నాడు చందు. ఓ ఓకే, నాకేం ప్రాబ్లం లేదు, బట్ అవి గోల్డ్ కాదు, రోల్డ్ గోల్డ్ అని కూల్గా అన్నాడు శివ. వాట్? అవి ప్యూర్ గోల్డ్తో చేసిన ఆర్నమెంట్స్, వాటిని నకిలీ అంటావా? నీకు గోల్డ్ గురించి ఏం తెలుసు? ఎప్పుడైనా దగ్గర్నుంచి ఇలాంటి ఎపిక్ ఆర్నమెంట్స్ని చూసావా అని కోపంగా అన్నాడు చందు. నాకు వాటి గురించి పెద్దగా తెలియకపోయినా నా కళ్ళకెందుకో అవి గోల్డ్ కాదు అనిపిస్తుంది. నా కళ్ళెప్పుడు నన్ను మోసం చెయ్యవు. సో మీకు డౌట్గా ఉంటే ఇక్కడే అప్రైజర్ దగ్గర చెక్ చేయించుకో అని చందుతో అన్నాడు శివ. శివ మాటలకి చాలా కోపం వచ్చిన చందు, ఆంటీ, మీ దగ్గరున్న అప్రైజర్ని పిలవండి, ఇప్పుడే ఈ విషయం తేలిపోవాలి అని వసుంధరతో అన్నాడు. ఇప్పుడు శివని బ్లేమ్ చేయాలి అంటే అప్రైజర్ని పిలిస్తే అతనే చెప్తాడు అవి గోల్డ్ అని. నాకే అన్నీ తెలుసు అన్నట్లు బిల్డప్ ఇస్తున్నాడు ఈ శివ.
అని కోపంగా అనుకున్న వసుంధర వెంటనే అప్రైజర్ని పిలిపించింది. 2 నిమిషాల్లో అప్రైజర్ వచ్చాడు. ఆ గాజులు చెక్ చేసి చూసి, ఇవి గోల్డ్ కాదు, జస్ట్ పంచలోహాలతో తయారు చేసిన గాజులు అంతే అని డిసైడ్ చేశాడు. ఇదేంటి, ఇవి పూర్వకాలంలో తయారు చేసిన ప్యూర్ గోల్డ్ అంటేనే కదా నేను తీసుకుంది. నేనిప్పుడు సురభి ముందు శివ కంటే తగ్గకూడదు అని అనుకున్న చందు వెంటనే స్టేజ్ ఎక్కి మైక్ తీసుకొని, హలో డియర్స్, మీకీరోజు ఓ ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేస్తాను. అతను గోల్డ్ ప్యూరిటీని తన కళ్ళతో చూసి కనిపెట్టగలడు. ఇక్కడున్న అందరికంటే, అఫ్కోర్స్ నాకంటే కూడా చాలా తెలివైనవాడు. అతను మరెవరో కాదు, మిస్టర్ శివ అని శివనే చూస్తూ వెటకారంగా అన్నాడు. చంద్రయాన్ ఫ్యామిలీ ఎప్పటినుంచో యాంటిక్ బిజినెస్లో ఉన్నారు కనుక యాంటిక్ ఐటమ్స్ని ఇష్టపడే వారికి చంద్రయాన్ ఫ్యామిలీలో అందరూ తెలుసు. ఓ, నీకంటే తెలివైనవాడా, ఎవరా శివ అంటూ అందరూ శివ కోసం వెతికారు. శివ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని జరిగేది సైడ్ స్మైల్ ఇస్తూ చూస్తూ ఉన్నాడు. చందు చూపులను బట్టి శివను గుర్తించిన అందరూ ఇతనా ఆ తెలివైన వ్యక్తి అని షాక్ అయ్యారు. అతని బాడీపై 1 గ్రామ్ బంగారం కూడా లేదు, అతను గోల్డ్ ప్యూరిటీని అంచనా వేస్తాడా? <laughs> ఇది నిజంగా పెద్ద జోక్ అని అనుకున్నారు అంతా. ఇతన్ని చూస్తుంటే శ్రవంశిక అల్లుడ్లా ఉన్నాడే. ఇతనే కదా ఆ కుటుంబంలో పనికిమాలిన అల్లుడు. జయశిక నా ఫ్రెండ్. అతను చెప్తాడు ఈ శివ చేసే చెత్త పనులన్నీ. ఇలాంటి వాడికి చందు కన్నా ఎక్కువ విషయాలు తెలుసా అని అన్నాడు గుంపులో ఓ వ్యక్తి. అందరిలో గుసగుసలు మొదలయ్యాయి శివ గురించి. అతను ఆ మాటలకు ఎప్పుడో అలవాటు పడ్డాడు. ఇంతలో ఆ హాల్లోకి ఓ వ్యక్తి ఎంటర్ అయ్యాడు. అతను రాగానే అందరూ సైలెంట్ అయ్యి లేచి నిలబడి అతని ముందు మర్యాదగా తలలు వంచి నమస్కారాలు చేశారు. సురభి, అతనెవరో నీకు తెలీదు కదా? ఆయనే the great Visweswara స్వామీజీ. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు ఓల్డ్ ఆర్టికల్స్ని, పెయింటింగ్స్ని, యాంటిక్ ఐటమ్స్ని తీసుకొనొస్తాడు. అవి వేలం వేస్తే చాలా ఎక్కువ ధరకి సేల్ అవుతాయి. మన దగ్గర బాలాపూర్ వినాయకుని లడ్డు వేలం వేసి దక్కించుకుంటే ఆ ఫ్యామిలీకి మంచి జరుగుతుందని ఎంత నమ్మకమో, అలానే ఈ స్వామీజీ వేసే వేలంలో వస్తువులు వేలం పాడితే అంతే మంచి జరుగుతుందని నమ్మకం. అందుకే ఎంత కాస్టైనా ఎక్కువ మంది స్వామీజీ వస్తువులను వేలంలో దక్కించుకుంటారు. ఇన్ఫాక్ట్ నేను ఆ స్వామీజీ వల్లనే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అని అభిమానంగా స్వామీజీని చూస్తూ చెప్పింది వసుంధర.
వసుంధర మాటలకి సురభికి నవ్వొచ్చింది. కాని నవ్వితే వసుంధర ఫీలవుతుందని కామ్గా ఉంది. ఆ విశ్వేశ్వర స్వామీజీ రావటంతోనే అతను వెనకే వచ్చిన శిష్యులు అతను కూర్చోవటానికి పెద్ద కుర్చీ ఏర్పాటు చేసి అతని ముందు ఓ టేబుల్ని పెట్టారు. శిష్యుల్లో ఒకరు ఆయన కోసం టీ తయారు చేసుకుని తీసుకొచ్చారు. అందరూ బావున్నారా? చాలా కాలమైంది మిమ్మల్ని చూసి. ఈరోజు మీకోసం నేను రెండు పురాతన వస్తువుల్ని తీసుకొనొచ్చాను అని స్వామీజీ అంటూ ఉండగా ఆయన శిష్యులు రెండు వస్తువులు తెచ్చి ఆయన ఎదురుగా ఉన్న టేబుల్పై పెట్టారు. వస్తువులను గమనించి ఇవి ఎవరు తయారు చేశారు, ఎప్పటివి అని ఎవరైనా గెస్ చేయొచ్చు అన్నాడు విశ్వేశ్వర స్వామీజీ. చందు శివ వైపు చూసి వెటకారంగా నవ్వి, ఇక్కడ శివ అని ఒక వ్యక్తున్నారు స్వామి. అతను తన కళ్ళతో ఐటెంని చూస్తే ఆ వస్తువు ఎప్పుడు ఎలా తయారు చేశారు, ఎంతమంది తయారు చేశారు, ఆ వస్తువు యొక్క నాణ్యతేంటి అనేది చెప్పేస్తాడు అన్నాడు. అందరూ హేళనగా శివ వైపు చూశారు. నువ్వేనా ఆ వ్యక్తి అని స్వామీజీ శివని అడిగాడు. చెప్పు శివ, స్వామీజీ ముందు ఉన్న పెయింటింగ్ క్వాలిటీస్ గెస్ చేయి అన్నాడు చందు. శివ దూరం నుంచి ఆ పెయింటింగ్ని తదేకంగా చూస్తూ, ఈ పెయింటింగ్ ఢిల్లీ రాజు సుల్తాన్ తన భార్యకి బహుమతిగా ఇవ్వటానికి పెయింట్ వేశారు. దాదాపు 900 సంవత్సరం కాలం నాటిది ఈ పెయింటింగ్ అని అన్నాడు అతను. ఆ మాటతో స్వామీజీతో సహా అక్కడ ఉన్న అందరూ షాక్ అయ్యారు. మేమంతా నీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నాం? దూరం నుంచి నీకు ఆ పెయింటింగ్లో అన్ని విషయాలు కనిపించాయా? సరే, నువ్వు చెప్పింది నిజమని అనుకుందాం. ఇక్కడ తలలు పండిన ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్లే అంచనా వేయలేకపోతున్నారు, నువ్వెలా చెప్తున్నావు? చీకట్లో బాణం వేశావు కదా అని వెటకారంగా నవ్వాడు గుంపులోని ఓ వ్యక్తి. శివ, నువ్వు చెప్పిన ఆ సుల్తాన్ రాజ్ గురించి మాకు కాస్త వివరిస్తావా అని ఎగతాళిగా అన్నాడు చందు. శివ మెల్లగా నవ్వి చందు అడిగిన దానికి ఏం బదులు చెప్పకుండా టీ తీసుకుని సిప్ చేయసాగాడు. చందు అక్కడున్న అందరి వైపు ఓసారి చూసి, నాకు సుల్తాన్ రాజుల గురించి కాస్త తెలుసు. వాళ్ళు పువ్వుల ద్వారా కలెక్ట్ చేసిన న్యాచురల్ కలర్స్ అద్ది ఈ పెయింటింగ్ వేసేవారు. ఈ పెయింటింగ్లో ఆకుపచ్చ వెదురు, ద్రాక్ష వంటి వాటితో తయారు చేసిన పెయింటింగ్స్ని వాడారు. ఇక ఈ పెయింటింగ్ కింద రాసిన ఈ అక్షరాలు స్వయంగా సుల్తాన్ తన చేతితో రాశాడు అని తనకు తెలిసిన విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చాడు చందు. అప్పటికే అందరూ చందు చెప్పేది ఆశ్చర్యంగా చూస్తున్నారు. అతను చెప్పడం ఆపగానే అంతా ఆపకుండా చప్పట్లు కొడుతూ ఉన్నారు. స్వామీజీ కూడా చప్పట్లు కొట్టి, చాలా బాగా చెప్పావు. నీలాంటి తెలివిగల ఎక్స్పర్ట్స్ యాంటిక్ రంగంలో చిత్రాలు సృష్టిస్తారు అని అన్నాడు. అందరూ చందుని పొగుడుతూ ఉంటే గర్వంగా సురభి శివలను చూశాడు చందు. ఆ ఉత్సాహంతో చందు, స్వామీజీ తెచ్చిన రెండో వస్తువు 2 పింగాణి బాటిల్స్. వాటి వాల్యూ 30 లక్షలుంటుంది. అవి ఎప్పుడో 500 సంవత్సరాల క్రితంవి అని కొన్ని చందుకి తెలిసినవి మరికొన్ని కల్పించి చెప్పాడు. అందరూ మరోసారి చప్పట్లతో చందుని మునగ చెట్టు ఎక్కించారు. చూశావా సురభి, చందు ఎంత తెలివిగలవాడనేది. జస్ట్ ఆ పెయింటింగ్ చూసే దాన్ని పుట్టు పూర్వోత్తరాలు చెప్పాడు. శివ ఏదో చీకట్లో రాయి విసిరినట్లు ఆ పెయింటింగ్ కింద నేమ్ చూసి చెప్పాడు. కాని చందు అలా కాదు, ఉన్నదున్నట్లు చెప్పాడు. అతనికి ఫ్యూచర్పై మంచి అవగాహన కూడా ఉంది. ఇలాంటి తెలివి కలిగిన వ్యక్తి ఆస్తిపరులు చాలా తక్కువ మందుంటారు అంటూ వసుంధర పొగుడుతూనే ఉంది. వసుంధర చెప్పటం అవ్వగానే, సురభి మనమిక వెళ్దామా అన్నాడు శివ. ఏంటి శివ, ఇక్కడుండటం కష్టంగా ఉందా? అంతేలే, మా చందు ముందు ఓడిపోయావు కదా, కష్టంగానే ఉంటుంది. నువ్వు లైఫ్ అంతా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మా చందు ముందు దేనికి పనికిరావు అని అన్నది వసుంధర. ఆంటీ ప్లీజ్, మీరిలా మాట్లాడటం ఆపండి. మీరు చందు గురించి ఎంత గొప్పగా అయినా మాట్లాడండి, కానీ శివ గురించి తక్కువ చేసి మాట్లాడొద్దు అన్నది సురభి. ఇక అక్కడ స్వామీజీ తెచ్చిన వస్తువుల వేలంపాట మొదలైంది. అందరూ కూడా ఒకరికొకరు పోటాపోటీగా వేలంపాటలో పాల్గొంటున్నారు. స్వామీజీ తీసుకొచ్చిన 2 వస్తువుల్ని కూడా చందునే వేలంపాటలో దక్కించుకున్నాడు. ఇప్పటికే అతను ఎన్నో పురాతన వస్తువులను కలెక్ట్ చేసినప్పటికీ ఇప్పుడు సురభి ముందు శివ కంటే గ్రేట్ అనిపించుకోవడానికి ఈ వస్తువులను తీసుకున్నాడు. అక్కడున్న అందరూ చందుని గ్రేట్ అని పొగుడుతున్నారు. ఆ పొగడ్తలకి చందు గర్వంగా శివ వైపు చూస్తున్నాడు. శివ మొహంపై ఏ ఫీలింగ్ లేకుండా చూస్తూ ఉన్నాడు. శివ, ఈ వస్తువుల గురించి ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని అన్నాడు చందు. చందు, ఆ తెలివి తక్కువ వాడితో నీకు మాటలేంటి? అతను ఇంత విలువైన వస్తువులు చూడటం ఇదే మొదటిసారేమో. కళ్ళతో చూస్తూ ఆనందించనివ్వు అని అన్నది చందు పక్కనే ఉన్న టీనా. సురభి, ఈసారి నువ్విక్కడికొచ్చేటప్పుడు నీ తెలివి తక్కువ హస్బెండ్ని తీసుకురాకు. నీ పక్కన అతన్ని చూస్తే నీపై జాలి పడతారంతా. ఏంటి శివ, ఏం మాట్లాడటం లేదు? పెయింటింగ్ గురించి చెప్పావు, ఈ పింగాణి బాటిల్స్ గురించి ఏం చెప్పలేదేంటి? అయినా ఇలాంటి విలువైన వస్తువుల గురించి నీకెలా తెలుస్తుందిలే అని వెటకారంగా అన్నాడు చందు.
నువ్వు వేలంలో తీసుకున్న ఆ పింగాణి బాటిల్స్ నకిలీవి చందుతో అన్నాడు శివ. అంతే, ఒక్క క్షణం హాల్ మొత్తం సైలెంట్ అయిపోయింది. ఏంటి, ఈ బాటిల్స్ నకిలీవా అని పెద్దగా నవ్విన చందు, <laughs> పింగాణి బాటిల్స్లో ఏం లోపముందో ఇక్కడున్న ఎక్స్పర్ట్స్ ఎవ్వరూ చెప్పలేరు. కానీ నేను నీ నోటితో వినాలనుకుంటున్నాను. ఇవి నకిలీ అని నువ్వెలా అనుకుంటున్నావు? అయినా నువ్వెలా అంటున్నావు? ఇప్పుడు నువ్వు నాకు ఆన్సర్ చెప్పి తీరాలి. ఒకవేళ నువ్వు కనుక ఆన్సర్ చెప్పకపోతే ఇక్కడున్న గెస్ట్లందరికీ క్షమాపణ చెప్పాలి అని శివతో అన్నాడు. తప్పకుండా నిరూపిస్తాను అని ధైర్యంగా అన్నాడు శివ. అక్కడున్న అందరూ అవి క్వాలిటీ పింగాణి బాటిల్స్ అనుకుంటున్నారు. కాని వాటిని బ్రీఫ్గా చెక్ చేయటం లేదు. చందు ఆ బాటిల్స్ కొనటానికి 30 లక్షలు ఖర్చు పెట్టాడు. అలాంటప్పుడు ఆ బాటిల్స్ ఫేక్ బాటిల్స్ అంటే ఎవ్వరూ నమ్మలేదు. ఏంటి శివ, ఉత్తమ్ మాటలేనా, చేతల్లేవా? పైకి అమాయకుల్లో నటిస్తున్నావు కానీ నువ్వందర్నీ ఫూల్స్ని చేస్తున్నావు కదా అని కోపంగా అన్నాడు చందు. శివ అందర్నీ చూసి ఒక చిరునవ్వు నవ్వి తన చేతిని ఒక్కసారిగా విదిలించాడు. అతని చేతిలోని టీ కప్పు వెళ్లి టేబుల్ పై ఉన్న పింగాణి బాటిల్స్కి తగిలింది. ఒక్క క్షణంలో పింగాణి బాటిల్స్ ముక్కలు ముక్కలుగా పగిలిపోయాయి. అది చూసి అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. ఇంత కాస్ట్లీ యాంటిక్ ఐటెంని శివ అలా బద్దలు కొట్టడం అందరికీ కోపాన్ని కలిగించింది. కోపం వలన మండుతున్న కళ్లతో శివ వైపు చూసి, ఏం చేశావు నువ్వు? నేనెంతో డబ్బు ఖర్చు పెట్టి మా తాతగారికి గిఫ్ట్ ఇవ్వాలని ఇష్టంగా ఈ బాటిల్స్ని వేలంపాటలో కొనుక్కున్నాను. అలాంటి ఆ బాటిల్స్ని ఇలా పగలగొట్టేశా? నా చేతిలో చచ్చిపోవాలనుందా ఏంటి అని కోపంగా అరిచాడు చందు. అదేంటి, మీరే కదా ఆ బాటిల్స్ క్వాలిటీని చూపించమన్నారు, అందుకే చూపించాను అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు శివ. నీకెంత ధైర్యం, బాటిల్స్ని పగలకొట్టడమే కాక మళ్ళీ ఇలా మాట్లాడతావా అని చందు ఫ్రెండ్స్ ఇద్దరూ శివ మీదకి వచ్చారు. శివ మొహంపై పంచివ్వబోయిన చందు ఫ్రెండ్స్ని చెరొకటి పీకాడు శివ. వాళ్ళు చాలా దూరం వెళ్లి మళ్ళీ లేవటానికి కూడా వీలులేని విధంగా నేలపై పడ్డారు. ఏంటి శివ ఇది? నా విలువైన వస్తువులను పాడు చేయడమే కాకుండా నా మనుషులను లేవకుండా కొట్టావు. నీ అంతు చూస్తాను అన్నాడు చందు. శివ, నువ్వా పింగాణి బాటిల్స్ ప్యూరిటీ గురించి చెప్పే వెళ్ళాలి అని అక్కడున్న అందరూ అన్నారు. కింద పడ్డ ఆ బాటిల్స్ పగిలిన ముక్కల్ని చూడండి, నల్లటి పూత లేదు. నిజానికి ఓల్డ్ టైంలో ఏ వస్తువైనా చేతితోనే తయారు చేస్తారు. వాటి లోపల నలుపు రంగు ఖచ్చితంగా ఉంటుంది. ప్రస్తుతం తయారు చేసే పింగాణి వస్తువులలో లోపలంతా క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు అక్కడ ముక్కలై ఉన్న బాటిల్ ముక్కని మీరే చూడండి ఎలా ఉందో అన్నాడు శివ. శివ చెప్పాక అందరూ ఆ పింగాణి ముక్కల దగ్గరికి వెళ్లారు. శివ చెప్పింది నిజమే. అవి నకిలీవి అని అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. శివకి ఏ విషయం గురించైనా పర్ఫెక్ట్గా ఎలా తెలుస్తుంది? వసుంధర చెప్తే రేణుక శివని ఇంట్లో నుంచి పంపేస్తుందా? అందుకు సురభి ఒప్పుకుంటుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.